Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు కొన్ని పిక్స్ అప్లోడ్ చేశాను చూడండి. ఇది ప్రజెంట్ మనం చూడబోయే హౌస్ యొక్క లేఅవుట్. డే అండ్ నైట్ కూడా చాలా బాగుంటుంది ఇది లేఅవుట్. ఇది గుడా లేఅవుట్లో ఉన్నటువంటి హౌస్ మనం చూడబోతున్నాం. ఆ లేఅవుట్ యొక్క కొన్ని పిక్స్ ఇవి. చిల్డ్రన్ పార్క్ ఉంది, అదేవిధంగా అన్నీ కూడా 40 feet CC roads, CC drains. చూడండి, ఇది కూడా పార్కే. హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అదేవిధంగా చాలామంది కొనుక్కుని గృహప్రవేశం కూడా చేసుకుని ఫ్యామిలీస్ కూడా లివింగ్ ఉన్నాయి ఇక్కడ ఈ లేఅవుట్లో. ఇది ఎక్కడ ఏంది అనేది నేను వీడియోలో చెప్తాను, అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. రైట్, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే హౌస్. ఇది north face 122 square yards, 122 గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక 2.5 సెంట్లకు పైనే ఈ హౌస్ ఉంది. ఇది ఉత్తర ఫేసింగ్, నార్త్ ఫేసింగ్. ఎవరికైతే నార్త్ ఫేసింగ్ నప్పుతుందో వారు చూడండి. అదేవిధంగా ఫేసింగ్ మ్యాండేటరీ కాదు అనుకునే వాళ్ళు కూడా చూడొచ్చు. రిమైనింగ్ పీపుల్ ఫేసింగ్ డౌట్ ఉన్న వాళ్ళు కూడా చూడండి. తర్వాత మీరు మీ పేరు మీదకి నప్పుతుందా లేదా అనేది మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము కూడా ఎంక్వైరీ చేసి సూటబుల్ కాదనేది కూడా చెప్తాం. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలామంది చూడట్లేదు. అండ్ అదేవిధంగా సైజెస్ పెడుతున్నాం కానీ సైజెస్ చూసుకుంటున్నారు, ప్లస్ లైవ్లోకి వచ్చిన తర్వాత చిన్నవి లేదా పెద్దవి అంటున్నారు. సైజులను బట్టి మీకు రూమ్ సైజులు ఐడియా వచ్చేస్తాయి కాబట్టి చూసుకోండి. అండ్ ఇదే లేఅవుట్. మనం ఇలా లోపలికి వచ్చాం. మెయిన్ గేట్ ఇటో ఉంది. సో ఇది మెయిన్ గేట్కి చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ ఈ రోడ్ ఇదే మెయిన్ రోడ్ అవుతుంది మొత్తం లేఅవుట్ అంతటి కూడా. సో మీది ఏంటంటే మంచి సెంటర్ అవుతుంది అనమాట ఎంట్రన్స్ కాబట్టి. అండ్ అటు ఇటు కూడా హౌసెస్ కూడా సేల్ అయిపోయినాయి. ఇది ఒకటే హౌస్ అవైలబుల్గా ఉంది మిడిల్లో. ఇంకా లోపల చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా చాలా పెద్దది లేఅవుట్ ఇది. ఇదంతా కూడా ఎంట్రన్స్ అవుతుంది మెయిన్ రోడ్డు కాబట్టి. అండ్ గేటు కూడా మెయిన్ గేటు దగ్గరగా ఉంది కాబట్టి బాగా ఉంటుంది ఇక్కడ. అండ్ ఇది లొకేషన్ rajahmundry నుండి ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru ఉంటుంది. konthamuru దాటగానే ఫోర్త్ బ్రిడ్జ్ ఫ్లైఓవర్ వస్తుంది. Fourth bridge flyover to Kolamuru మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఇది ఉంది. చాలా బాగుంటుంది. అంతా కూడా గుడా రిజిస్ట్రేషన్ కలిగినటువంటి layout. 40 feet CC roads, CC drains, children park, electrical poles అంతా కూడా చాలా బాగుంటుంది లేఅవుట్ ఇది. ఈ హౌస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్లోకి మనం వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఇది 122 గజాలు, north face 2 BHK independent house. And దీని measurements facing 27 feet and depth 40 feet, 27 into 40 అడుగులు కొలతలు ఇవి.
అండ్ హౌస్ లోపలికి మెయిన్ గేట్ తీసుకుని లోపలికి వెళ్ళినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. స్ట్రైట్గా మెయిన్ డోర్ వచ్చింది, teak wood door. And right side steps వచ్చి ఇదంతా కూడా పార్కింగ్. పార్కింగ్ సైజ్ వచ్చి 9.5 by 9.6, 9.5 into 9.5 size ఉంది. 2 వీలర్ పార్కింగ్ మాత్రమే, అటు 4 వీలర్ అనేది బయట పెట్టుకోవాలి. అంతా కూడా 40 ఫీట్ రోడ్స్ కాబట్టి బయట పెట్టుకుంటారు ఇక్కడ. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఈశాన్యం. ఇక్కడే వాటర్ బోర్ ఉంటుంది, విత్ మోటార్తో పాటు ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇప్పుడు మీరు చూసేది తూర్పు వైపు సందు, east side set back 3 feet ఉంది. వాషింగ్ ఏరియా కూడా ఇటువైపే వస్తుంది. మెయిన్ డోర్ దగ్గర ఎలివేషన్కి టైల్స్ ఇచ్చారు. అదేవిధంగా అవుట్ సైడ్ అంతా కూడా టైల్స్, మొత్తం అంతా కూడా పార్కింగ్ టైల్స్ ప్రొవైడ్ చేశారు. సందులు కూడా. స్టెప్స్ కింద కామన్ టాయిలెట్ వస్తుంది బయట. అండ్ ఇది main door, teak wood door. అటు ఇటు కూడా విండోస్తో మిడిల్లో డోర్ వచ్చింది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది living hall, dining cum hall వస్తుంది. అండ్ స్ట్రైట్గా కిచెన్, అండ్ దాని పక్కనే master bedroom. And TV unit అనేది రైట్ సైడ్ వచ్చింది చూడండి ప్లాట్ఫామ్తో. అండ్ ఇక్కడ మీరు చూసేది చిల్డ్రన్ బెడ్రూమ్. హాల్లో మొత్తం 2x4 size tiles ఇచ్చారు. అండ్ ఈ ఫాల్ సీలింగ్ అని అంతా కూడా లైటింగ్ అంతా కూడా ఇచ్చేసారు. సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఆ హాల్ సైజ్ వచ్చి 9 by 18 feet, 9 into 18 అడుగులు. అండ్ ఇది ఈస్ట్ వైపు డోరు, గ్రానైట్ గుమ్మం అండ్ వుడ్ డోరు. క్వాలిటీ ఉంది, బాగుంది. అది వుడ్, రెడీమేడ్ వుడ్, బట్ చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. అండ్ ఇటు వెళ్ళినట్లయితే ఇందాక మనం చూసాం కదా తూర్పు వైపు సందు, వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ఈ సందులోనే ప్రొవిజన్ ఇచ్చారు. 9 by 18 feet సైజుతో హాల్ ఈ విధంగా కనిపిస్తుంది. టీవీ యూనిట్ అనేది మిడిల్లో గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఇచ్చారు. అండ్ విండోస్ అన్నీ కూడా UPVC windows with mosquito mesh sliding డోర్స్తో వస్తాయి. అదేవిధంగా సేఫ్టీ ఐరన్ గ్రిల్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది డైనింగ్ ప్లేస్ నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది.
అండ్ ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ నుండి చూద్దాం. ఇది గ్రానైట్ గుమ్మం అండ్ రెడీమేడ్ వుడ్ డోర్. ఇది వుడ్ కాబట్టి క్వాలిటీ బాగుంది, డోర్ వెయిట్ అది కూడా బాగుంది. అండ్ బెడ్రూమ్స్లో ఈ టైపు టైల్స్ ఇచ్చారనమాట. ఇవి ఫాల్ సీలింగ్ అది కూడా రెడీ అయిపోయింది. అండ్ 2 విండోస్ వచ్చాయి, బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ అంతా కూడా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 11.6 బై 12.4 ఫీట్, 11.5 అడుగుల వెడల్పు, అదేవిధంగా పొడవు 12 అడుగుల 4 అంగుళాలు ఉంది. సైజులు బట్టి డిసైడ్ అవ్వకండి, ఎందుకంటే కాట్ వేసుకుంటే మంచం వేసుకుంటే 6 by 6 వేసుకున్నా సరే చాలా స్పేస్ ఉంటుంది. కొంతమంది సైజులను బట్టి పెద్దగా స్పేస్ ఉండదేమో అనుకుంటారు, అలా ఏమనుకోమాకండి. మంచం వేసుకున్న తర్వాత వేరే ఉంటుంది ఫీల్. మీరు చూస్తే కనుక ఇక్కడ మంచం పట్టుద్దా అన్న ఫీలింగ్ వస్తుంది, కానీ చాలా స్పేస్ ఉంటుంది మంచం వేసిన తర్వాత కూడా. అండ్ ఇది master bedroom, attached toilet, granite గుమ్మం and PVC door, western commode, geyser point, అదేవిధంగా లోపల కూడా ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ దీని సైజు 4.6 బై 5.8 ఫీటు, 4.5 అడుగుల వెడల్పు, పొడవు 5 అడుగులు 8 అంగుళాలు ఉంది. టాప్ వరకు సీలింగ్ వరకు కూడా ఓపెన్గానే వదిలేశారు. వెంటిలేషన్ బాగుంటుంది ఈ విధంగా ఉంటే. షవర్ పాయింట్ ఇచ్చారు, అన్ని విధాలుగా మంచిగా ప్రొవైడ్ చేశారు. ఈ వాల్ టైల్ సెలెక్షన్ కూడా బాగుంది, వుడ్ కలర్ వచ్చింది కింద బేస్ అంతా కూడా. అండ్ ఈ టాయిలెట్ నుండి చిల్డ్రన్ బెడ్రూమ్లో టాయిలెట్లోకి వెంటిలేషన్ ఉండడానికి కూడా చూడండి పైన ప్రొవిజన్ ఇచ్చారు వెంటిలేషన్కి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి హౌసెస్ అనేది మీ ముందుకు తీసుకురావాలంటే మీ సపోర్ట్ అనేది కంపల్సరీ మాకు ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ ఇది వచ్చేసి kitchen. Kitchen size 8 by 9.5 feet, 8 into 9.5 అడుగులు. L shape granite platform, stainless steel sink, అదేవిధంగా విండో, పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్. అండ్ ఇక్కడ చూడండి లో రూఫ్ కూడా ఇచ్చారు లాఫ్ట్ స్టోరేజ్కి. అండ్ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఉంది. బాగానే ఉంది కిచెన్, స్పేషియస్గానే ఉంది. వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే మాత్రం మీ ద్వారా ఎవరైనా ఉంటే చేయించుకోవచ్చు, లేదంటే మమ్మల్ని నెంబర్స్ అయితే కనుక నెంబర్స్ ఇస్తాము, కాంటాక్ట్ నెంబర్స్. మీరు వుడ్ టైప్ని బట్టి ఉంటుంది కాబట్టి చేయించట్లేదు ఇక్కడ, తర్వాత చేయించిన కానీ మీరు సాటిస్ఫై అవ్వరు. సో అందువల్ల మీరే చేయించుకోవాలి. అండ్ ఇది టీవీ యూనిట్ దగ్గర కూడా ఏమి వర్క్ చేయించలేదు, ఎందుకంటే టీవీ సైజుని బట్టి తర్వాత మీరు చేయించుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేయించుకోవడమే. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ వుడ్ డోర్ వస్తుంది.
టాయిలెట్ అనేది లెఫ్ట్ సైడ్ వచ్చింది చూడండి. ఇది children bedroom attached toilet. And children bedroom size వచ్చి 11.6 by 9 feet, 11.5 అడుగులు పొడవు, అదేవిధంగా 9 అడుగుల వెడల్పుతో. ఈ కలర్స్ కానీ అంతా కూడా బాగుంది. హౌస్ లుక్ అయితే చాలా బాగుంది. బెడ్రూమ్స్కి మాత్రం టైల్స్ వేరే టైల్స్ ఇచ్చారు, హాల్లో ఒక టైప్ వచ్చింది టైల్స్. బట్ ఇది ఏంటంటే కొంచెం మాప్ కదా అవుతుంది. ఈ కలర్ అనేది ఏంటంటే కొంచెం హెవీగా యూజ్ చేసినా కానీ బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి children bedroom attached toilet, 4.6 by 5.6 feet, 4.5 into 5.5. దీనికి కూడా గేజర్ పాయింట్, వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. వాల్ టైల్స్ కూడా పై వరకు ఉన్నాయి, టాప్ వరకు కూడా. సీలింగ్ పైన ఇంకేం చేయలేదు, స్టోరేజ్కి అంతా ఓపెన్గానే వదిలేశారు వెంటిలేషన్కి. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది 122 గజాలు, 122 స్క్వేర్ యార్డ్స్, 2.5 సెంట్లలో కట్టినటువంటి ఉత్తర facing double bedroom independent house. And చూడండి ఇక్కడ ట్యాప్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇది వాషింగ్ మిషన్ ప్రొవిజన్. ఇక్కడ ఇటువైపు వాషింగ్ చేసుకోవడానికి సందు కూడా వెడల్పుగానే ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. తూర్పు వైపు వస్తుంది ఇది. అండ్ ఇది వచ్చేసి సౌత్ వైపు, దక్షిణ వైపు. ఇది 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది. ఈజీగానే వెళ్ళొచ్చు, అటు ఇటు కూడా బాగానే ఉంది. అండ్ ఇది వచ్చేసి పడమర వైపు 1.6 ఫీట్ ఉంది. ఇది కూడా మనిషి వెళ్ళే విధంగానే ఉంది. హౌస్ చుట్టూరు కూడా తిరగొచ్చు చూడండి, మేము తీసుకెళ్ళి చూపిస్తున్నాము, బాగానే ఉంది. ఇది మెయిన్ సైడు ఎంట్రన్స్ వైపు. ఇప్పుడు కామన్ టాయిలెట్ చూపించిన తర్వాత పైకి వెళ్దాము. ఇది కామన్ టాయిలెట్ వస్తుంది. అండ్ ఈ స్టెప్స్కి చూడండి, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కలిగిన కార్పెట్ టైప్తో పెయింట్ వేశారు ఎలివేషన్కి. అండ్ ఇటు కూడా గ్లాస్ ఇచ్చేశారు. అండ్ చూడండి హౌస్ డీటెయిల్స్ నేను ఫుల్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 122 గజాల north facing double bedroom independent house. దీని కాస్ట్ 48 lakhs, price negotiable ఉంది. అండ్ ఇది కూడా రిజిస్ట్రేషన్ కాబట్టి లోన్ కూడా ఎక్కువ వస్తుంది, ట్రై చేయొచ్చు. ఎవరైతే డౌన్ పేమెంట్ తక్కువ ఉందో వాళ్ళు కూడా అప్రోచ్ అయితే కనుక మ్యాక్సిమం లోన్ తీసుకురావడానికి ట్రై చేద్దాం. అండ్ ఇది వచ్చేసి లొకేషన్ konthamuru దాటగానే kolamuru ఉంది కదా, ఇది వచ్చి kolamuru రిజిస్ట్రేషన్లోకి వస్తుంది. అంతా కూడా లేఅవుట్, ఇది guda layout. అండ్ ఇది పైన స్లాబు.
మొత్తం 9 పిల్లర్స్ వచ్చేవి అంతా కూడా కొంచెం బాగానే ఉంది. ఐరన్ అది కూడా మంచిదే యూజ్ చేశారు, స్టీలు. అండ్ ఇది water tank, 1000 litre PVC water tank ఇది. హౌసెస్ అనేది 1 by 1 construction జరుగుతున్నాయి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోనే ఇలా ఉండిపోద్దాం అనుకుంటారు. అది ఎంత మాత్రం కాదు. ఇప్పుడు తీసుకుంటే తక్కువగా వస్తుంది, ఒక 1 year 2 years తర్వాత అయితే రేట్ ఎక్కువ అవుతుంది, అంతే తేడా తప్ప ఇప్పుడు అంత హౌసెస్ ఉన్న ఏరియా అనేది ఉండదు. ఇలాంటి ప్లేసెస్లో ముందుగా తీసుకోవడం వల్ల మంచి ప్లేసెస్ దొరుకుతాయి. వీళ్ళు ఇక్కడ చూడండి పక్కనే తీసుకున్నారు, మెయిన్ గేట్ దగ్గర ఉంది. మీరు ఎప్పుడో చూద్దాంలే ఇంకా డెవలప్ అవ్వాలి కదా అని అనుకుంటే మాత్రం అది చాలా రాంగ్ అది. ఎందుకంటే Konthamuru లో కూడా చాలా హౌసెస్ ఇప్పుడు వచ్చినాయి అంటే ఒకప్పుడు ఏమి ఉండేది కాదు. అప్పుడు తీసుకున్న వాళ్ళు ఏంటంటే చాలా చీప్ అండ్ బెస్ట్లో తీసుకున్నారు. సో ఇప్పుడు ఈ స్టేజ్లో తీసుకోవడం వల్ల చీప్ అండ్ బెస్ట్లో మంచి హౌసెస్ దొరుకుతాయి. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Konthamuru main road, airport road 850 metres, NH 16 highway Konthamuru 1.4 km, cash emergency hospital 1.5 km, L'Oreal global high school 2.8 km గడాలో ఉంది అది. అదేవిధంగా SBI Konthamuru, Manish function hall రెండు దగ్గరలో ఉంటాయి, 3.1 km, DMart quarry market 4 km, Tirumala school Katheru 4.4 km, Godavari 4th bridge Katheru దగ్గరది 3.4 km, Rajahmundry airport 6.1 km, Lala Cheruvu NH 16 centre 6.5 km, Rajahmundry RTC complex 9 km, railway station 10 km. చూడండి అన్ని విధాలుగా మంచి సెంటర్లో ఉంది. కాలేజీలు, స్కూల్స్, hospitals అన్నీ కూడా. అదేవిధంగా దివాన్ చెరువు సెంటర్ కూడా దగ్గరగానే ఉంటుంది. గైట్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ అన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. పర్వాలేదు. కాకపోతే మరీ పక్కనే ఉండాలంటే కనుక కష్టం. చాలామంది చిన్న చిన్న మైనస్లు చూసి డ్రాప్ అయిపోతున్నారు. తర్వాత అయితే ఇబ్బంది పడాలి కంపల్సరీ, నేను చెప్తున్నాను. ఎందుకంటే డెవలప్ అయ్యే ఏరియాలో స్టార్టింగ్లో తీసుకోవడం వల్ల మీకు తక్కువ దొరుకుతుంది. వన్స్ డెవలప్ అయిందంటే తర్వాత చాలా కాస్ట్ పెరిగిపోతాయి. ఇప్పుడు ఇక్కడ ఈ హౌస్ ఉన్న ఏరియాలో గజం 16,000 15,000 మినిమం నడుస్తుంది ఇక్కడ. సో కావాలనుకునేవారు మాత్రం లేట్ చేయమాకండి. ఇది north facing 122 square yards double bedroom independent house. దీని కాస్ట్ 48 lakhs, price negotiable ఉంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఒక 2 hours ముందే కాంటాక్ట్ చేయండి. విజిట్ టైంని ఫిక్స్ చేసుకున్న తర్వాత మా వాళ్ళు వచ్చి విజిట్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching VIP properties online.